కలియుగంలో దేవుడి ఉనికి, మన కర్మలు, మనకు ఎదురయ్యే పరీక్షలు, వీటి గురించి రాసిన ఒక ఆసక్తికరమైన రచనపై ఈరోజు మన చర్చ.
అవునండి, ముఖ్యంగా దేవుడు మనల్ని శిక్షించడు, కేవలం పరీక్షిస్తాడు అనే ఒక బలమైన వాదన ఇందులో ఉంది. అయితే ఈ ఆలోచనను ఇంకా ప్రభావవంతంగా ఎలా చెప్పొచ్చు, దాని గురించి మాట్లాడదాం.
ఈ రచనలో చెప్పిన సందేశం చాలా స్పష్టంగా, బలంగా ఉంది. కానీ ఆ, దాని నిర్మాణం చూస్తే కొన్ని మంచి ఆలోచనలను ఒకచోట పేర్చినట్టుగా అనిపించింది. దీన్ని ఒక ప్రవాహంలా మార్చగలిగితే బావుంటుంది.
కరెక్ట్, మీరు చెప్పింది నిజం. ప్రస్తుతం ఇది వేరువేరు సూత్రాల సమాహారంలా ఉంది. అంటే కర్మసిద్ధాంతం గురించి ఒక పేరా, డబ్బుతో వచ్చే పరీక్ష గురించి ఒకటి, ఇలా.
అవును,
విడివిడిగా చూస్తే ప్రతిదీ శక్తివంతంగానే ఉంది. కాని వీటన్నిటినీ కలిపి ఉంచే ఒక దారం మిస్సయినట్టనిపిస్తుంది కదా.
నిజమే. ఒక ఆలోచన నుండి ఇంకో ఆలోచనకు వెళ్తున్నప్పుడు ఆ ఫ్లో కొంచెం ఆగి ఆగి వెళ్తున్న ఫీలింగ్ వస్తోంది.
ఎగ్జాక్ట్లీ. దీనివల్ల చదివేవాళ్లకు మంచి సమాచారం దొరుకుతుంది, కాని వాళ్ళు ఆ కథనంలో పూర్తిగా లీనమవ్వలేరు. ఒక పాఠం వింటున్నట్టు ఉంటుంది కాని
ఒక అనుభవాన్నే పొందుతున్నట్టు ఉండదు.
అవును. సో మరి ఈ భాగాలన్నిటినీ ఒకే దారంతో ఎలా ముడివేయాలి?
అదే నా ప్రశ్న కూడా. ఏదైనా ఒక కేంద్ర బిందువు చుట్టూ కథనాన్ని అల్లాలా?
ఖచ్చితంగా. నా ఉద్దేశంలో ప్రారంభంలో రచయిత పరోక్షంగా లేవనెత్తినా కలియుగంలో దేవుడు నిజంగా ఉన్నాడా అనే ప్రాథమిక సందేహాన్నే ఆ దారంగా వాడుకోవాలి.
ఓ, ఆసక్తికరంగా ఉంది.
అంటే ఈ రచన కేవలం సిద్ధాంతాలను వివరించటం ఆపేసి ఆ ప్రాథమిక ప్రశ్నకు సమాధానం వెతికే ఒక అన్వేషణగా మారాలి.
మంచి పాయింట్. కాని అదే ప్రశ్నను పదే పదే అడిగితే రిపీట్ అవుతున్న ఫీలింగ్ రాకుండా ఎలా బ్యాలెన్స్ చేయాలి?
మంచి ప్రశ్న. ఇక్కడ పాయింట్ ఆ ప్రశ్నను మళ్లీ మళ్లీ అడగడం కాదు. ప్రతి విభాగాన్ని, ప్రతి ఉదాహరణను ఆ ప్రశ్నకు ఒక సమాధానంగా మార్చాలి.
ఆ వాక్యం తర్వాత దాన్ని ఆ మూల సందేహానికి ఇలా ముడిబెట్టవచ్చు. చూశారా, ఇది దేవుడు లేడని కాదు, మన జీవితానికి మనమే బాధ్యులమని గుర్తుచేసే ఆయన విధానమిది. ఇది దేవుడు లేడనడానికి నిదర్శనం కాదు, ఆయన ఎంత గొప్ప వ్యవస్థను సృష్టించాడో చెప్పడానికి నిదర్శనం.
ఆ ఇలా చెప్పినప్పుడు కర్మ సిద్ధాంతమనేది దేవుణ్ణి ప్రశ్నించే వారికొక సమాధానంగా మారుతుంది.
సరిగ్గా అదే.
బాగుంది. అంటే ప్రతి అంశాన్ని ఆ పెద్ద ప్రశ్నకు కనెక్ట్ చేయాలి. మరి డబ్బు, బంధువుల విషయంలో ఇదెలా పనిచేస్తుంది?
తప్పకుండా వాడొచ్చు. డబ్బు, బంధువుల ద్వారా వచ్చే పరీక్షల గురించి చెప్పేటప్పుడు వాటిని కేవలం పరీక్షలుగా కాకుండా దేవుడి ఉనికిని మనమెక్కడ వెతకాలో చెప్పే సూచనలుగా చూపించాలి.
ఉదాహరణకి?
మనకి దగ్గరవాళ్లే మనల్ని బాధపెట్టినప్పుడు అది దేవుడిచ్చిన పరీక్ష అని సింపుల్గా చెప్పే బదులు దాన్ని ఇలా మార్చొచ్చు. దేవుడు లేడనే సందేహం మీకు ఎప్పుడు బలపడుతుంది? మీరు నమ్మినవాళ్లే మోసం చేసినప్పుడా? బహుశా దేవుడు సరిగ్గా అక్కడే తన ఉనికిని చూపిస్తున్నాడేమో.
వావ్!
బయటి శత్రువుని జయించడం తేలిక, కాని మనసులోని ద్వేషాన్ని జయించడమే అసలైన ఆధ్యాత్మిక విజయం. ఆ అవకాశం ఇవ్వడానికే దేవుడు మనవాళ్ల రూపంలో పరీక్ష పెడుతున్నాడు.
ఈ మార్పు ఆ భావనకే కొత్త లోతునిచ్చింది. ఇలా చేయడం వల్ల పాఠకుడు తన కష్టాలను చూసే దృష్టికోణమే మారిపోతుంది.
అవును, ఇదొక ప్రయాణంలా, సందేహం నుండి మొదలై నమ్మకానికి దారితీసే ప్రయాణంలా అనిపిస్తుంది.
ఆ ప్రయాణంలో పాఠకుడు కేవలం ప్యాసింజర్లా ఉండకూడదు కదా, వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. ఇక్కడే నాకు రెండో విషయం గుర్తొస్తుంది. ఈ రచనలో చెప్పిన విషయాలు చాలా శక్తివంతమైనవి, కానీ అవి ఒక ఉపన్యాసంలా ఉన్నాయి.
నిజం. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ రచన చాలా వరకు ఇది వాస్తవం, ఇలా జరుగుతుంది అనే ఒక అధికారిక స్వరంతో సాగుతుంది.
అవును.
ఇది ఇప్పటికే నమ్మకంతో ఉన్నవారికి బాగా కనెక్ట్ అవుతుంది. కాని సందేహంలో ఉన్న వ్యక్తికి ఇది కొంత దూరంగా, వ్యక్తిగతం కానిదిగా అనిపించవచ్చు.
ఒక గురువు ఉపన్యాసమిస్తున్నట్లుగా ఉంటుంది, కానీ ఒక స్నేహితుడు పక్కన కూర్చుని మనతో మాట్లాడుతున్నట్లుగా ఉండదు.
ఎగ్జాక్ట్లీ. ఆ అథారిటీ పాఠకుడిని మన నుండి దూరం చేయకూడదు. మార్పెక్కడ రావాలంటే, నేను నీకు చెబుతున్నాను అనే ధోరణి నుండి మనం కలిసి ఆలోచిద్దాం అనే ధోరణికి మారాలి.
అలా చేయడానికి ఉత్తమమైన మార్గమేంటి? ప్రశ్నలడగడమా?
సరిగ్గా అదే. పాఠకుడిని ఆత్మపరిశీలన చేసుకునేలా ప్రోత్సహించే ప్రశ్నలను రచనలో చేర్చాలి. ఇది వారిని నిష్క్రియ శ్రోత నుండి చురుకైన ఆలోచనాపరుడిగా మారుస్తుంది.
ఇది ఆచరణలో ఎలా ఉంటుందో కొన్ని ఉదాహరణలతో వివరిస్తారా?
తప్పకుండా. రచనలో డబ్బు పోయినప్పుడు దేవునిని నిందిస్తామా లేదా ఇది నా కర్మఫలమని అంగీకరిస్తామా అని ఒక వాక్యముంది. ఇది ఒక ప్రకటన.
అవును.
దీన్ని ఒక సంభాషణగా, ఒక ప్రశ్నగా మార్చవచ్చు. ఉదాహరణకు, ఒక్క క్షణం ఆలోచించండి. మీ జీవితంలో అనుకోకుండా డబ్బు నష్టపోయినప్పుడు మీ మొదటి ఆలోచన ఏమిటి? దేవుడిపై కోపమా? లేక బహుశా నా గత కర్మల ఫలితం అనే ఆలోచన? ఒక్కసారి మిమ్మల్ని మీరు నిజాయితీగా ప్రశ్నించుకోండి.
ఇది చాలా బావుంది. ఇది కేవలం ఒక వాక్యం కాదు, ఒక అద్దంలా పనిచేస్తుంది. పాఠకుడు ఆ ప్రశ్నలో తనను తాను చూసుకుంటాడు.
ఖచ్చితంగా. ఇంకో ఉదాహరణ చూద్దాం. మనలో ద్వేషం పుడుతుందా లేదా క్షమించగల శక్తి పెరుగుతుందా? ఇది దేవుడు చేసే పరీక్ష అనే వాక్యాన్ని
దాన్ని ఎలా మార్చవచ్చు?
దాన్ని ఇలా అడగవచ్చు. మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వారే మిమ్మల్ని అర్థం చేసుకోనప్పుడు కలిగే నొప్పి ఎలా ఉంటుందో మీకు అనుభవమేనా?
ఆ ద్వేషాన్ని దాటి వారిని క్షమించగలగడంలోనే దైవత్వం దాగి ఉందని మీరెప్పుడైనా భావించారా?
ఆ ఈ ప్రశ్నలు క్షమ అనేదాన్ని ఒక సిద్ధాంతంగా కాకుండా పాఠకుడు తన జీవితంలో ఎదుర్కొన్న ఒక వ్యక్తిగత సవాలుగా మారుస్తున్నాయి.
అవును. అప్పుడు రచనకు పాఠకుడికి మధ్య ఒక వ్యక్తిగత బంధమేర్పడుతుంది. ఆ బంధమే మన లక్ష్యం.
సరే, ఇప్పుడువరకు మనం రెండు విషయాలు చర్చించాం. ఒకటి, రచనకు ఒక కథన ప్రవాహాన్నివ్వడం. రెండు, పాఠకుడిని సంభాషణలో భాగం చేయడం. కాని అసలు ఈ ప్రయాణం ఎక్కడికి? ఈ పరీక్షల వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి?
చాలా కీలకమైన అంశమిది.
ఆ గమ్యం ఏంటో చెప్పకపోతే ఇదంతా అర్థంలేని ప్రయాణంలో మిగిలిపోతుంది. అదే మన మూడో విశ్లేషణకు దారితీస్తుంది.
కరెక్ట్. ఎందుకు ఈ పరీక్షలు? ఈ కష్టాలన్నిటినీ ఓర్చుకోవడం వల్ల చివరికి మనకు ఏమి లభిస్తుంది అనే ప్రశ్నలకు రచనలో ప్రత్యక్ష సమాధానం లేదు.
అవును, ఇదొక అంతంలేని పరీక్షల పరంపరలా అనిపించవచ్చు.
నిజమే. రచనలో దేవుడు మిమ్మల్ని బలమైన వ్యక్తిగా తయారు చేస్తున్నాడు అని ఒక సూచన ఉంది. అది మంచిదే. కాని ఆ బలం అంటే ఏంటో
సరిగ్గా నిర్వచించలేదు. అది జిమ్కు వెళ్తే వచ్చే బలం కాదు కదా?
కాదు. ఆ ఆధ్యాత్మిక బలం అంటే ఏంటి? దానివల్ల మన జీవితం నిజంగా ఎలా మారుతుంది? ఆ చిత్రాన్ని మనం పాఠకుడికి చూపించాలి. పరీక్షల వెనుక ఉన్న పరివర్తన శక్తిని నొక్కి చెప్పాలి.
అంటే ఈ కష్టాలు కేవలం అడ్డంకులు కావని, అవి మన ఆత్మను శుద్ధి చేసి మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లే సోపానాలు అని వివరించాలా?
అవును. అంతిమ లక్ష్యం కేవలం కష్టాలను తట్టుకోవడం కాదు, వాటి ద్వారా పరివర్తన చెందడం.
అంటే ఈ పరీక్షలన్నీ ఒక శిక్షణ లాంటివన్నమాట. ఆ శిక్షణ తర్వాత వచ్చే ఫలితం ఏంటి? దాన్ని రచనలో ఎలా చేర్చవచ్చు?
హ్మ్. దేవుడు మిమ్మల్ని బలమైన వ్యక్తిగా తయారు చేస్తున్నాడు అన్న వాక్యం దగ్గర ఆ బలాన్ని వివరిస్తూ ఇలా జోడించవచ్చు. ఆ బలం శారీరకమైనది కాదు, ఎలాంటి పెనుతుఫాను వచ్చినా ప్రశాంతంగా ఎదుర్కొనే మానసిక స్థైర్యం, సుఖదుఖాలకు అతీతంగా నిలబడగలిగే ఆధ్యాత్మిక పరిపక్వత.
ఇది బావుంది. అంటే దేవుడు మనకు వస్తువులనివ్వడం లేదు, ఎలాంటి వస్తువుల ప్రభావానికైనా లొంగకుండా ఉండే శక్తినిస్తున్నాడు.
కరెక్ట్. ఇక ముగింపులో దేవుడు ఆలస్యం చేస్తాడు కాని అన్యాయం చేయడు అన్న వాక్యం తర్వాత దానికి ఒక శక్తివంతమైన ముగింపునివ్వాలి.
ఎలా?
ఇలా అనొచ్చు. ఎందుకంటే ఆయన ఇచ్చే అంతిమ బహుమతి తాత్కాలిక సుఖం కాదు. ఆయన ఇచ్చేది శాశ్వతమైన జ్ఞానం, జనన మరణ చక్రం నుండి విముక్తికి మార్గం. ఈ పరీక్షలన్నీ ఆ మహోన్నత గమ్యానికి మిమ్మల్ని సిద్ధం చేసే శిక్షణ మాత్రమే.
వావ్! ఆ ఒక్క వాక్యం మొత్తం రచనా దృక్పథాన్నే మార్చేస్తుంది. ఇది కేవలం కష్టాలను భరించడం గురించి రాసిన వ్యాసంలా కాకుండా జ్ఞానోదయానికి ఒక మార్గసూచిలా మారుతుంది.
అవును.
పాఠకుడికి తమ కష్టాలకొక అర్థముందని, వాటి వెనుక ఒక గొప్ప ప్రయోజనముందని బలమైన భరోసా లభిస్తుంది.
ముగింపుగా ఈరోజు మన చర్చలో మూడు ప్రధాన సూచనలు ఉన్నాయి. మొదటిది, రచనలోని విడివిడి భాగాలను దేవుడు నిజంగా ఉన్నాడా అనే ఒకే ఒక మూల ప్రశ్నతో ముడిపెట్టడం.
దీనివల్ల ఇది సూత్రాల సమాహారంలా కాకుండా సందేహం నుండి విశ్వాసానికి సాగే ఒక ప్రయాణంలా మారుతుంది.
రెండవది, బోధన శైలి నుండి సంభాషణా శైలికి మారడం. పాఠకుడిని ఆత్మపరిశీలనకు ప్రోత్సహించే ప్రశ్నలను అడగడం ద్వారా వారిని ఈ చర్చలో చురుకైన భాగస్వాములుగా మార్చడం.
అవును, రచనను ఒక ఉపన్యాసంలా కాకుండా ఒక అద్దంలా మార్చడం.
ఇక మూడవది, ఈ కష్టాలు, పరీక్షల యొక్క అంతిమ లక్ష్యం కేవలం మనల్ని పరీక్షించడం కాదని, మన ఆత్మపరివర్తన, ఆధ్యాత్మిక ఎదుగుదల అని స్పష్టం చేయడం.
ఈ పరీక్షలు మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లే సోపానాలు అని వివరిస్తూ రచనకు ఒక ఆశాజనకమైన, పరిపూర్ణమైన ముగింపునివ్వడం. ఈ సూచనలు మీ రచన యొక్క శక్తిని మరింత పెంచుతాయని ఆశిస్తున్నాము.
అవును.
మీరు ఈ మార్పులను పొందుపరిచిన తర్వాత ఆ కొత్త రూపాన్ని మళ్లీ మాతో పంచుకోవడానికి సంకోచించకండి. మీ ఆలోచన యొక్క తదుపరి పరిణామాన్ని చూడటం కోసం మేము ఎదురుచూస్తున్నాము.